సోషల్ మీడియా ఇప్పుడు ఎంత స్పీడ్ అయిందో కదా. ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా కూడా క్షణాల్లో ఆ వార్తలు, వీడియోలు వైరల్ అయిపోతూ ఉంటాయి. అందులో ఎక్కువగా జంతువులు, పాములకు సంబంధించిన వీడియోలే ఎక్కువగా ఉంటాయి. కాగా పాము కనబడితే చాలా మంది భయంతో వణికిపోతారు. అంతెందుకు, పాము వీడియో కనిపించినా కూడా వెంటనే పైకి స్క్రోల్ చేసేస్తూ ఉంటారు. తాజాగా ఓ వింత పాము వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అందులో పాము భూచక్రం మాదిరిగా గుండ్రంగా తిరుగుతూ కనిపించింది. ఆ తిరుగుతూ ఒక్కసారిగా బలాన్ని పుంజుకొని పైకి వచ్చి కాటేసేందుకు అది ప్రయత్నించింది. దాని ప్రవర్తన చాలా భయానకంగా ఉంది. కొందరు దీన్ని రాటిల్ స్నేక్ అంటూ ఉన్నారు. మరికొందరు దాని తోకపై అలాంటి నిర్మాణం లేదని రాటిల్ స్నేక్ కాదంటూ ఉన్నారు. ఈ పాము గోధుమ రంగులో ఉండటాన్ని వీడియోలో మీరు చూడొచ్చు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. దీన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన షేర్ చేసిన ఈ వీడియోకు ఇప్పటి వరకు లక్షల్లో వ్యూస్ వచ్చాయి. చాలా మంది లైక్ కూడా చేయగా కొందరు కమెంట్స్ కూడా చేశారు. ఇలాంటి పామును మీరు చూసారా? దాన్ని ఏమంటారో మీరు కమెంట్ బాక్స్ లో చెప్పేయండి.